అందరికీ హాయ్. ఈ వీడియోలో వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను, పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక ఈ చిట్కాని ఫాలో అయ్యారంటే ఎలాంటి వర్క్ బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేస్తారు. మనకి వర్క్ కాడ డీప్ అనేది వెల్లడిపు వచ్చినప్పుడు మధ్యలో అయితే సెంటర్లో కుట్టేసేసుకోండి. ఇప్పుడు మనం వర్క్ బ్లౌజ్ని అసలు ఎలా కుట్టాలనేది చూద్దాము. వర్క్ బ్లౌజ్ అయితే మనం చేతి పని లేకుండా తిప్పేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను చేతుల కాంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత మనం తిప్పేసుకుందాం. తిప్పేసుకుంటే ఇంకా చేతి పని కానీ ఇంకేం ఉండదన్నమాట. ఒక్కొక్కసారి మనం కావాలనుకుంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ బ్లౌజ్కి అయితే నేను హ్యాండ్స్ తిప్పేస్తున్నాను. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. పైనుంచి మరొక కుట్టేసిన తర్వాత మనం లైనింగ్ అనేది చుట్టూరు సెట్ చేసుకుందాం. పైన కుట్టేసాం కదా, ఇప్పుడైతే లైనింగ్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇలాగ రౌండ్గా లైనింగ్ మీద పడేలాగా కుట్ట అయితే వేసేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. రెండు హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మనం వర్క్ ఉంటేనేమో తిప్పేసేయచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్ వర్క్ లేకపోతే మామూలుగా చేతి పని అనేది పెట్టుకోవచ్చు, లేదంటే చేతి పని లేకుండా పైపింగ్ వేసుకోవచ్చు అనమాట. రౌండ్ కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత మనం అయితే కప్స్లు అనేవి వేసుకోవాలి. షోల్డర్కి ఎదురుగా ఇలా క్రాస్గా మడిచిన తర్వాత 3.5 ఇంచు పెట్టేసుకొని ఫస్ట్ బిల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకు ఉక్సులు కల్లా అయితే 2.5 వేసుకోండి. సంక వైపు 4 లేదా 4.5 వేసుకోవచ్చు. కప్స్ అనేవి రౌండ్గా అయితే వచ్చేస్తాయి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. బ్లౌజ్ చిన్నదైతే 2.5 వేయండి, పెద్ద బ్లౌజ్ అయితే 3, 3.5 కూడా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు పట్టీలు అయితే ఇలాగా మనకు main piece, lining piece, extra cloth ఒకటి పెట్టేసుకొని ఒక కుట్టేసుకొని తర్వాత ఇలా తిప్పేసుకున్నాక కుట్టిన తర్వాత మనం అది బ్లౌజ్ తీసుకొని క్రాస్ అనేది గీసేసుకొని కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అవి అటాచ్ చేసేసుకోండి. రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకేసారి కుట్టేసుకోవచ్చు. మనం కప్స్ వేసినప్పుడు వేసిన మడతను అయితే లోపలికి మడిచి కుట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత రెండింటిని సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకొని ఇలా ఏదైనా ఎక్కువ ఉంటే ఒక కుట్టు ఇంకొక కుట్లు పైకి లాక్కుంటే సమానంగా అనేది సరిపోద్ది అనమాట. ఇప్పుడు పైనుంచి మరొక కుట్టు అనేది లాగేసుకోండి. పైనుంచి కుట్టేస్తే ఫిట్గా ఉంటుంది. ఒకసారి చూసుకొని మనం నెక్స్ట్ ఎమ్మటే ఉక్సులు పట్టీని కాజాల పట్టీ కూడా రెడీ చేసుకోవాలి. రెండింటిని ఇట్లా కుట్టేసుకున్నాక పైనుంచి మనం ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకొని ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి అనేది రెడీ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఓ పీస్ని మనం ఉక్సులు పట్టీకి పెట్టేసుకుందాం. ఇలా పైనుంచి కుట్టుకొని లైనింగ్ని ఇలా అనుకుని మరొక కుట్టేసిన తర్వాత లోపలికి మడిచి మరొక కుట్టు అనేది లాగేసుకోండి. ఇదైతే ఉక్సులు పట్టీ అనమాట. ఇప్పుడు కాజాల పట్టీ, కాజాల పట్టీకి మనం మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు పెట్టుకొని ఇలాగ లోపల నుంచి కుట్టేయాలి. తర్వాత ఇలా మడుచుకొని పైకి అయితే వేసేసుకోండి, పైకి మడవండి. ఇప్పుడు బారుకు ఒక కుట్టేసిన తర్వాత ఇంకొక కుట్టు లాక్కోండి. అంటే కుట్టమ్మిటి కుట్టు కాదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి లాగాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మనం ఫస్ట్ కొంచెం ఎలేడుపుందని చెప్పి మడిచి కుట్టాం కదా, ఇప్పుడు కరెక్ట్గా వర్క్ అమ్మిటిగా మనం బారుకి రౌండ్గా కుట్టేసుకొని ఈ క్లాత్ అంతా కట్ చేసేసుకొని అక్కడక్కడ డాట్లు పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ అనేది తిప్పేసుకోవాలి. మనకి ఎలేడుపున్నప్పుడు అలా కనుక సెంటర్లో కలిపి కొంచెం మడతేసి కుట్టామంటే ఎంత ఎలేడుపున్న బ్లౌజ్ అయినా సరే మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోద్ది అనమాట. మీరు కనుక ఆ చిట్కా ఫాలో అవ్వండి. బ్లౌజ్ అనేది ఎంత వెలేడుపున్నా సరే మనం సెంటర్లో అనేది మడతేసి కుట్టేసుకోవచ్చు. లైనింగ్ అనేది సెట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. నడుం పట్టీకి అయితే క్లాత్ తీసేసుకొని ఓపెన్ చేసుకొని కలిపి కుట్టేసుకున్నాక బ్యాక్ పార్ట్లో పెట్టుకొని అటాచ్ చేసేసుకోండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని పైనుంచి మరొక కుట్టేయండి. మనం అలా అనేసుకొని ఇప్పుడు లోపలికి మడుచుకొని ఇంకొక కుట్టేసుకోండి. ఇలా మడిచిన తర్వాత ఈ ఫిల్ట్లు అనేవి బ్యాక్ పార్ట్లో ఫిల్ట్ అనేవి వేసేసుకోవాలి. మనకు కావాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు, చీర మ్యాచింగ్ చూసుకొని ఎలా అయినా కుట్టుకోవచ్చు. ఇలాగ రెండింటికి రెండు వైపులా షోల్డర్కి ఎదురుగా ఫిల్ట్లు అనేవి కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. షోల్డర్ ఎదురుంటే బాగుంటాయి అన్నమాట. సరే చూసుకోండి, బ్యాక్ పార్ట్ వచ్చింది కదా, ఇలాగ తిప్పేసుకున్నాను. మనం ఇలా తిప్పేసాం కాబట్టి మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ముందుగానే చేతి పని కానీ పైపింగ్ కానీ ఏదైనా ముందు సెట్ చేసేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని మనం అటాచ్ చేయాలి కాబట్టి ముందే సెట్ చేసుకోవాలి. నేను అందుకని మామూలుగా పైపింగ్ ఏం కాదు, మామూలుగా మనకి పీస్ వేస్తాం కదా మెడ పీసు, చేతి పనికి అలా వేస్తున్నాను అనమాట. కానీ చేతి పని లేకుండా మిషన్ కుట్టు అనేది లాగేస్తున్నాను. మనకి ఉక్సులు పట్టి అయితే కాజాల పట్టీకి వెళ్ళి రెండింటికి మెడ పీస్ అనేది లాగేసాను. ఫ్రంట్ పార్ట్కి మెడ పీస్ అన్నాక సెట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని ఇలాగా అటాచ్ చేసేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ తిరిగేసాం కాబట్టి కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్ కూడా చేతి పని కానీ పైపిన్ కానీ ముందుగా సెట్ చేసుకున్నాకనే బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్స్ని సెట్ చేసుకోవటమే. ఇలా పరుచుకొని మనం షోల్డర్ కరెక్ట్గా డాట్ పెట్టిన కాంచి లూజ్ ఎంతవరకు ఉందో చూసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసి మనం ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా డాటు హ్యాండ్స్ డాట్ని షోల్డర్ కాడికి కరెక్ట్గా వచ్చేలా చూసుకొని బార్కు ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఈ చేతులకి కొంచెం బుట్ట చేతులు కాబట్టి ఫిల్ట్లు అనేవి పెడుతున్నాను. మామూలుగా అయితే హ్యాండ్స్ అయితే బుట్ట లేకపోతే అలాగే కుట్టేసుకోండి నేను చెప్పిన విధానంగా. ఇప్పుడైతే మనం సంక వైపున కరెక్ట్గా ఉన్నాయా లేదా అని బారుకు పట్టుకొని చూసుకొని మనం రెండో కుట్లు లాగేటప్పుడు అయితే ఈ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కానీ అవన్నీ కవర్ చేసేసుకోండి. రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇంకా అలాగే. మీరైతే చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి కొత్తగా నేర్చుకునేటప్పుడు కంపల్సరిగా, అప్పుడే కదా కరెక్ట్గా అనిపిస్తుంది. మీరు కుట్టింది కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి మళ్ళీ చూసుకోండి. సంక వైపు రెండో కుట్టు అయితే లాగేస్తున్నాను. చూసారు కదా, హ్యాండ్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు బార్ కుట్లు అనేవి లాగాలి. ఒకసారి బార్ కుట్లు లాగేటప్పుడు మనం బార్కి సంక కానించి హ్యాండ్స్ కానించి చూసుకొని నీట్గా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని చేయి లూజ్ ఎంత ఉందో పెట్టుకొని మనం ఇంకా బార్ కుట్లు అనేవి లాగేసుకోవటమే. సంకగాడు కూడా ఒకసారి బ్లౌజ్ తీసుకొని లూజు వరకు గుర్తుపెట్టుకొని బార్కి కుట్టు అనేది లాక్కోవాలి. నడుం కాడ కూడా కొంచెం చూసుకొని వేసుకోండి. మళ్ళీ మళ్ళీ లూజ్ అనేది కనిపించకుండా వేసేసుకోవచ్చు. కరెక్ట్గా వేసుకోవాలంటే ఇలాగ బ్లౌజ్ కొలత కటింగ్ అప్పుడు మనం కుట్టేటప్పుడు 2 సార్లు తీసుకోవటం వల్ల చాలా సింపుల్గా అనేది లూజ్ అనేది లాగొచ్చు అనమాట. 2 కానీ 3 కానీ మీ ఇష్టం. సైడ్ కుట్లు బారీ ఎన్నైనా మీ ఇష్టం వచ్చినట్టు లాగేయచ్చు. ఆ విషయంలో ఇంకేముండదు, చక్కగా లాక్కునేది మన ఇష్టం కదా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Blouse అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి.